మీకు ఒక విషయం తెలియజేస్తాను. యేసుక్రీస్తు ప్రభువారు అద్భుతాలు చేసి సూచక్రియలు చేశాడు. అద్భుతాలు చేసినా కృతజ్ఞతగా ఉండలేనటువంటి వారు చాలామంది ఉన్నారని చెప్పేసి ఆయన కొరాజీనా తూరు, తొరాజీనా బెత్సైదా అనే ప్రాంతంలో యేసు ప్రభువారు అద్భుతాలు చేశాడు. అద్భుతాలు చేస్తే వారు మనసు మారలేదట, బ్రతుకు మార్చుకోలేదట. అద్భుతాలు మాత్రం ఆస్వాదించారు, సూచక్రియలు ఆస్వాదించారు. మత్తయి సువార్త 11వ అధ్యాయం 20 వచనంలో, 11వ అధ్యాయం 21 వచనంలో ఉంటుంది. అయ్యో కొరాజీనా, అయ్యో బెత్సైదా, మీ మధ్య చేయబడిన అద్భుతములు తూరు సీదోను పట్టణంలో చేయబడిన యెడల ఆ పట్టణంలో వారు పూర్వమే గోనె పట్ట కట్టుకొని ఏం చేస్తారట? బూడిద వేసుకొని మారుమనసు పొందుతారు కదా. మీ పట్టణంలో మీ ప్రాంతంలో ఎన్ని అద్భుతాలు చేయలేదు నేను. స్వయానికి యేసు వారు మొత్తుకుంటున్నారు ఇక్కడ, ఎన్ని సూచక్రియలు చేయలేదు నేను. అద్భుతాలు చేస్తున్నప్పుడు, సూచక్రియలు చేసినప్పుడు దేవానికి స్తోత్రం అన్నారా? కొన్ని రోజులు పోయిన తర్వాత చల్లారిపోయారు, అయ్యో అని యేసు ప్రభువారు బాధపడతా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు ఆయన బాధపడతా ఉన్నాడు, ఆయన బాధపడతా ఉన్నాడు.